నమస్కారం గురుగారు.
నమస్కారం అయినా.
ప్రతి నెలలో మాస శివరాత్రి వస్తూ ఉంటుంది. మాస శివరాత్రికి ఈ మహాశివరాత్రికి తేడా ఏంటి?
మహాశివరాత్రి ప్రతి నెల ఒకటి వస్తుంది, అంటే పదకొండు కలిపి పన్నెండోది మహాశివరాత్రి అనమాట. మన దేవాలయంలో ప్రతి నెల మహాశివరాత్రికి త్రయోదశి రోజు నందీశ్వర అభిషేకం ఉంటుంది. పైగా మళ్ళా ప్రతి నెల సంకటచతుర్థికి వినాయకుడు అభిషేకం కూడా ఉంటుంది. కానీ మన దేవాలయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కొంగు బంగారాయే శివయ్య అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రతి నిత్యం కూడా ఇది ప్రతి నిత్యం మనకు వచ్చే విద్యార్థులు కానీ విద్య వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరికి మన శివయ్య అనుగ్రహం ఏంటంటే ఇది అడిగిన అందరికి కొంగు బంగారం చేస్తున్న శివయ్య ఉంటుంది ప్రతి నిత్యం కూడా మన దేవాలయంలో.
మహాశివరాత్రిని చిన్న పెద్దవాళ్ళు తేడా లేకుండా చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు.
అవునా, శివరాత్రి అంటేనే అందరికీ శివుడు, సర్వలోకం శివుడే, ప్రతిదానికి శివుడు కాబట్టి ప్రతి శివుడు చేసేదానికి అందరికీ బాగుంటుంది శివుడికి.
వాళ్ళు చాలా మంది చిన్నపిల్లల్ని కూడా ఉపవాసం చేపిస్తూ ఉంటారు. దీనిపైన
ఉపవాసం అంటే మనకి అది ఆ ఒక్క పూటకి ఏంటంటే మన శరీరాన్ని ఏంటంటే మనకు అది కంట్రోల్లో పెట్టుకోవడం వారికి. శివరాత్రి శివరాత్రి రోజు చేస్తే ఎందుకంటే మహాపుణ్యం వస్తుంది. శివరాత్రి అంటే అన్నిటికీ మూలం శివుడు కాబట్టి అది అలా చేస్తే ఉపవాసం బాగుంటుంది. అంటే మన ఏకాదశిగా ఉంటుంది కానీ శివరాత్రి ఏంటంటే మా ముక్కోటి శివరాత్రి లాగా ఉంటుంది ఇది శివరాత్రి అంటే.
ఉపవాసం చేసే వాళ్ళు ఎట్లాంటి నియమాలను పాటించాలి గురు?
ఉపవాసం చేసే వాళ్ళైనా ప్రతి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు వరకు ఏంటంటే కాస్త పాలు కానీ పండ్లు కానీ స్వీకరించవచ్చు. కొన్ని ఆరోగ్యరీత్యా ఏంటంటే కొన్ని పళ్ళు తీసుకున్నా తప్పులేదు, కొబ్బరి కొబ్బరి నీళ్ళు కానీ పాలు తీసుకున్నా తప్పేం లేదు. అంటే ఆరోగ్యరీత్యా ప్రకారం ఉపవాసం అంటే మామూలు నిండా నిండా ఉపవాసం ఉండాలి, కానీ కుదరకుంటే పాలు పండ్లు తీసుకోవచ్చు, తప్పేం లే.
శివరాత్రి రోజు జాగరణ చేస్తూ ఉంటారు రాత్రంతా. ఈ జాగరణ ఎందుకోసం చేస్తారు గురు?
శివుడు ఆ రోజు శివరాత్రి రోజు అంటే గరళం తాగిన రోజు కానీ దాని ఆయనకు ఎందుకంటే ఆ రోజు నిద్రపోకుండా జాగరణ చేస్తే శివుడు అనుగ్రహం అంత కలుగుతుందని అది పురాణాల్లో నుంచి వస్తున్నది ఆచారం అనమాట. అది ప్రతి సంవత్సరం కూడా
అంటే ఎవరెవరు జరుపుకోవచ్చు ఈ శివరాత్రి పండుగ? ఎవరెవరు జరుపుకోవచ్చు ఈ శివరాత్రి పండుగ?
అందరు ప్రతి ప్రతి ప్రపంచం అంతా జరుపుకుంటూ ఉంటారు శివరాత్రికి. అట్లా ప్రతి నిత్యం ఉంటూ జరుగుతుంది.
శివరాత్రి ఉపాసన తీసుకునే వాళ్ళు చాలా మంది, కొంతమందికి డౌట్స్ ఉంటాయి, శివ శివుడి యొక్క పూజని ఎట్లా చేసుకోవాలి అని.
అంటే శివుడికి అంటూ శివుడి కంటే ఎక్కువ ఆచారం అంటూ ఉండదు. శివుడి కంటే శివుడికి ఓం నమః శివాయ అని తృప్తిగా ఒక చెంబు వాటర్ పోసిన సరిపోద్ది. కానీ పంచామృతాలు వేస్తాం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతాలు అంటే ఐదు. అది చేస్తే మనకు అందరికీ సకల ఐశ్వర్యం కలుగుతాయి అన్నమాట, సకల కోరికలు నెరవేరుతాయి. పంచామృతం కాకుండా వాటర్తో పోసిన మంచిగా ఉంటుంది, జలంతో పోసిన కూడా. అలాగా
గురుగారు ఈరోజు శివరాత్రి పండగ కాబట్టి ఇక్కడ శివాలయంలో ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తారు?
మా గుళ్ళో ప్రతి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఉదయం వన్ థర్టీకి మొదలు పెడతారు అభిషేకాలు. వన్ థర్టీ నుంచి మధ్యాహ్నం వన్ థర్టీ వరకు అభిషేకం కంటిన్యూ నడుస్తుంటాయి. నాలుగు గంటల నుంచి అలంకార దర్శనం ఉంటుంది. మళ్ళీ రాత్రి పదింటికి మళ్ళీ కళ్యాణ మహోత్సవం ఉంటుంది. మళ్ళీ నైటు పన్నెండింటికి మళ్ళీ లింగోద్భవం, మళ్ళీ ఏకవార రుద్రాభిషేకం ఉంటుంది. మళ్ళీ తర్వాత పదహారో తారీఖు సోమవారం రోజు అన్నదాన కార్యక్రమం మహావైభ వైభవంగా.
శివాలయంలో శివలింగానికి అభిషేకాలు చేస్తూ ఉంటారు కదా, ఎట్లాంటి ద్రవాలతో అభిషేకం చేయవచ్చు?
అదంటే స్వామి శివుడికి ఇది ద్రవ్యం ఆ ద్రవ్యం ఏం లేదు, తృప్తికి మనస్ఫూర్తిగా చెంబు నీళ్ళు పోసి సరిపోదు. ఏ ఆకని పర్లేదు, బిల్వపత్రి ఏ ఆకని ఏ పత్రి పెట్టినా ఆయనకు సంతృప్తి. అందుకే బోలాశంకర్ అంటారు. ఎందుకంటే ఆయనకి ఏదైనా సంతృప్తిగా మన నీళ్ళు వేసామనుకోండి సరిపోతుంది, అదే ఆయనకి శంభోశంకర్ అంటే సరిపోద్ది. ఇంకా ఇదే
శివుడి శివుడికి ఎట్లాంటి నైవేద్యాలు ప్రీతికరంగా?
శివుడికి అది నైవేద్యం అంటే ఇదే ఇది అదే అని లేదు, అదే అంటున్నారు. సంతృప్తిగా మనం ఏం చేసినా శివుడు బోలాశంకర్ కాబట్టి మనం ఇది మన మనసు మనసు మనస్ఫూర్తిగా రెండు పండ్లు పెట్టినా, రెండు కాయలు పెట్టినా, కొన్ని మారడాకులు పెట్టినా ఆయన తృప్తి. బోలాశంకర్ అంటే అంతే. కాస్త పొంగల్ నైవేద్యం కానీ భక్ష్యాలు కానీ బాగా ప్రీతికరం శివయ్యకి. అలాగా
పూలు ఎట్లాంటి ఏ రంగు పూలను శివుడు ఇష్టపడతాడు?
అదే అంటే స్వామి, శివుడికి ఈ పువ్వు ఆ పువ్వు ఏం లేదు. అలాగే మనం అడవిలో జరిగే ఏ ఆకు పెట్టినా శివుడు సంతృప్తి పడతాడు. ఇప్పుడు మనము కొంతమంది ఇది మోతు కొన్ని కొన్ని మోతు పూలు పెడతారు, జిల్లేడు పూలు పెడతారు శివయ్యకి. మళ్ళీ ఏ పువ్వు అయినా ఈ పువ్వు ఆ పువ్వు లేదు, దానికి ముక్కోటి పూలు ఏ పువ్వు పెట్టి పెట్టుకోవచ్చు శివయ్యకి.
పత్రి కూడా చాలా రకాల పత్రులు ఉన్న అప్పటికి కూడా కేవలం మారేడు పత్రినే శివుడు ఎందుకు ప్రీతికరంగా ఇష్టపడతాడు?
మారేడు పత్రి ఉంటుంది, ద్వాదశ బిల్వం ఉంటుంది. ఏది బిల్వం పెట్టినా ఒకటే. అంటే ఏక బిల్వం మహాశక్తి, త్రిబిల్వం ఏంటంటే త్రిమూర్తుల స్వరూపంగా భావించి ఏక బిల్వం పెట్టేస్తారు అనమాట. అది
ఈరోజు ఉపాసన చేసిన వాళ్ళు రేపు ఏ టైం వరకు ఈ ఉపవాసం అనేది తీసుకో తీసేయవచ్చు?
ఈరోజు ఉదయం ఉపాసం మొదలు పెట్టుకున్న వాళ్ళు సాయంత్రానికి కాస్త శివాలయం సందర్శించి ఆ గుళ్ళో కాస్త ఖర్జూర పండ్లు కానీ ఏదైనా ఫ్రూట్స్ ఫలాలు స్వీకరించి వదిలిపెడతారు అన్నమాట. ఉదయం ఏదో వాళ్ళ తోసిన కాడికి తోడుకొని భోజనం చేసుకుంటారు. ఇలా మన గుళ్ళో భక్ష అన్నదాన కార్యక్రమం అవి కూడా రావచ్చు, ఇబ్బంది లేదు. అలాగే
మహాశివరాత్రి సందర్భంగా భక్తులకి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
అందరూ కూడా సుఖశాంతితో ఉండాలి, ప్రతి నిత్యం శివస్మరణ చేస్తూ ఉండాలి. అందరూ కూడా లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టు ప్రతి నిత్యం అందరూ కూడా కాస్త దైవభక్తితో ఉంటే ఏంటంటే అందరికీ ఆయురారోగ్యాలు బాగా పెరుగుతాయి అనమాట. మనం ఏదో ఇప్పుడు చేసిన చేసిన కాకుండా నిత్యాలు మనకు తోచిన కాడికి ఈ రోజు చేయాలని రూల్ అని లేదు, కానీ మన ప్రతి మన అవకాశం బట్టి శివ సందర్శన మంచిగా ఉంటుంది.